తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం సీటును నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కాకుండా బీజేపీకి కేటాయించడంతో రామవరంలో రామకృష్ణారెడ్డి నివాసం వద్ద తెలుగు తమ్ముళ్లు తీవ్ర నిరసనకు దిగారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం సీటును నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కాకుండా బీజేపీకి కేటాయించడంతో రామవరంలో రామకృష్ణారెడ్డి నివాసం వద్ద తెలుగు తమ్ముళ్లు తీవ్ర నిరసనకు దిగారు. సైకిల్ను కిందేసి తొక్కుతూ కరపత్రాలను దగ్ధం చేశారు. కొంతమంది కార్యకర్తలు బిల్డింగ్ ఎక్కి దూకేందుకు ప్రయత్నించగా రామకృష్ణారెడ్డి నిలువరించారు. కొంతమంది కార్యకర్తలు పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునేందుకు ప్రయత్నించగా రామకృష్ణారెడ్డి తనయుడు మనోజ్ రెడ్డి అడ్డుకుని వారిపై నీరు పోశారు. దీంతో రామకృష్ణారెడ్డి కార్యకర్తలకు నచ్చజెప్తూ 42 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీతోనే మా కుటుంబం కొనసాగుతుందని, రేపటి నుంచి కుటుంబ సమేతంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ప్రజల అభిప్రాయం కూడా తీసుకున్నాక 5 రోజుల తర్వాత తన నిర్ణయాన్ని ప్రకటిస్తానని చెప్పారు. అప్పటి వరకు కార్యకర్తలు సమన్వయంతో ఉండాలని, అంతా మంచే జరుగుతుందని రామకృష్ణారెడ్డి హామీ ఇచ్చారు. కొన్ని సందర్భాల్లో ఆయన భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకున్నారు.
బాబు మధు మధు వద్దు, ఇలాంటి పనులు చేయకండి. కాదు, మనం కాదు, ఒకటే చెప్తున్నా, మనం చర్చ సాధించలేము, చర్చ సాధించలేము. రామకృష్ణ రామకృష్ణ, మనం ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి. మనం ఆత్మహత్యలు చేసుకుని చనిపోయి ఏం సాధించలేము. బతికి సాధిద్దాం, బతికి సాధిద్దాం, బతికి సాధిద్దాం. ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో జరిగిన పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర. తెలుగుదేశం పార్టీ ఉనికి అనపర్తి నియోజకవర్గంలో లేకుండా చెయ్యాలనే ఒక దృఢ సంకల్పంతో, ఒక దుష్ట ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని వైసీపీ చేపట్టడం జరిగింది. ఇక్కడ ప్రజల ఆలోచనలకు అనుగుణంగా దాదాపు 18-20 కోట్లు చేతులు మారి ఇక్కడ అభ్యర్థిత్వం మారిన పరిస్థితిని నేరుగా ప్రజలే చర్చించుకుంటా ఉన్నారు. నేరుగా ఎవరైతే ఇక్కడ శాసనసభ్యుడు ఉన్నాడో శాసనసభ్యుడి భావమరుదులు అనేక మందికి ఫోనులు చేసి అభ్యర్థిత్వం తీసుకోమని, డబ్బు సహకారం చేస్తామని అనేక మందికి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడున్న పరిస్థితుల నేపథ్యంలో అందరూ అభ్యర్థిత్వం తీసుకోవటానికి తిరస్కరించినా కూడా
ఇవాళ ఒక అభ్యర్థిని ప్రకటించిన పరిస్థితిని చూసాం. ఇవాళ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఆలోచన చేయాల్సింది ఒకటే, ఇక్కడ ఈ పరిస్థితుల్లో, ఎందుకంటే 5 సంవత్సరాలుగా విపరీతమైన శ్రమకి కష్టానికి ఓర్చి తెలుగుదేశం పార్టీని గెలుపు దిశగా తీసుకొచ్చిన నేపథ్యాన్ని ఇవాళ ఒక్కసారిగా అంతమొందించాలి, తద్వారా తెలుగుదేశం ఉనికి కోల్పోయేలా చేయాలని వారు పన్నిన పన్నాగాన్ని చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ శ్రీకాకుళం నుంచి, ఇచ్చాపురం నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా వరకు ఏకైక రెడ్డి సామాజిక వర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున 42 సంవత్సరాలుగా మా తండ్రి గారు కానీ నేను కానీ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నా. ఇవాళ ఈ నియోజకవర్గం అత్యధికం రెడ్డి సామాజిక వర్గం ఉన్న పరిస్థితి మనకు తెలుసు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు 1978 ఎన్నికలు ఈ అనపర్తి నియోజకవర్గంలో ఏ విధంగా జరిగిందో పరిశీలించండి. సామాజిక వర్గమే ఆయుధంగా ఆ రోజు ఎన్నికలు ఎదుర్కొన్నారు. మరలా అటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడితే ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు రక్షణ ఇచ్చే పరిస్థితి లేకపోతే ఇంతవరకు ఎంత తెలుగుదేశం పార్టీ వైపుకి పోలరైజేషన్ వచ్చిందో అదంతా తిరిగి వాళ్ళ వైసీపీ చోటకు పోతే రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ జెండా మోసే కార్యకర్తలు ఉండరు. ఇవాళ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏ విధంగా వచ్చిందో అనపర్తిలో కూడా తెలుగుదేశం పార్టీకి అదే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది. అది ఇవాళ రక్షించుకోవాల్సిన ప్రథమ బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, తెలుగుదేశం పార్టీది. దానికి ఏ విధమైన ప్రణాళిక రూపొందించినా నేను అమలు చేయటానికి సంసిద్ధం. ఇవాళ 5 సంవత్సరాల పాటు ఇక్కడ ఎదుర్కొన్న సమస్యలు కానీ, ఇక్కడ ఎదుర్కొన్న కష్టాలు కానీ, నాకు ఎదురైన ఇబ్బందులు కానీ సామాన్యమైనవి కాదు. అనేక సందర్భాల్లో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అనేక సమావేశాల్లో పోరాటానికి స్ఫూర్తి రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డి పోరాటాన్ని ఉదాహరణగా తీసుకుని ప్రతి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పనిచేయాలని చెప్పిన సందర్భాలు కోకొల్లలు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని విశాఖపట్నంలో అడ్డుకుంటే తిరిగి హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. కుప్పంలో అడ్డుకుంటే తిరిగి హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. సాక్షాత్తు చెలో ఆత్మకూరు అంటే ఉండవల్లిలో ఇంటి దగ్గర నుంచి కదలని పరిస్థితి పోలీసులు సృష్టించడం జరిగింది. అటువంటి సందర్భాలు అనేకం. ఆ రోజు అనపర్తిలో ఇదేం కర్మ కార్యక్రమాన్ని అటువంటి అడ్డంకులన్నీ అధిగమించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోలీసులు బ్యారికేడ్ని, పోలీసు వలయాన్ని ఛేదించి విజయవంతంగా ఇదేం కర్మ కార్యక్రమాన్ని నిర్వర్తించిన సంగతిని కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారిని అవమానించిన అనపర్తి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలి, తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడుకోవాలి. అదే నా లక్ష్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నా పైన 39 కేసులు, ఒక హత్యాయత్నం కేసు పెట్టి జైలుకు పంపించారు, సుపారీ ఇచ్చి హత్య చేయడానికి ప్రయత్నం చేశారు, 42 లక్షలు ఇచ్చి క్షుద్ర పూజలు చేయించారు, కార్యకర్తల పైన 185 కేసులు పెట్టారు. ఈ నియోజకవర్గంలో నేను తప్ప ఏ కార్యకర్త జైలుకు వెళ్లకుండా కాపాడుకోగలిగాం. అది ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో కూడా ప్రస్తావించిన సంగతిని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇవాళ వైసీపీ అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలుగుదేశం ఉనికిని లేకుండా చెయ్యాలని చేసిన ప్రయత్నం ఈ రోజు వరకు వాళ్ళు సఫలీకృతులు అయ్యారు. ఇవాళ తెలుగుదేశం ఉనికిని కాపాడుకోవాలి, తెలుగుదేశం పార్టీ జెండా అనపర్తిలో ఎగరాలి, అదే మా సంకల్పం. ఇవాళ కార్యకర్తలతో సమావేశం కావడం జరిగింది. కార్యకర్తలు అనేక అభిప్రాయాలు తెలియజేశారు. కానీ నా ఆలోచన రేపటి నుంచి ప్రజల్లోకి వెళతా. 5 రోజుల పాటు ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ 5 సంవత్సరాలు, గతంలో 37 సంవత్సరాలు, ఈ 42 సంవత్సరాల నుంచి మూలారెడ్డి గారి కుటుంబం ఇక్కడ తెలుగుదేశం పార్టీ పటిష్టత కోసం కానీ, నియోజకవర్గ అభివృద్ధి కోసం కానీ, ప్రజల సంక్షేమం కోసం కానీ, కార్యకర్తల రక్షణ కోసం కానీ ఏ విధంగా పనిచేసిందో నేను, నా భార్య, నా కుటుంబ సమేతంగా ప్రజల్లోకి వెళ్ళి వివరిస్తాం. ప్రజల అభిప్రాయం మేరకు 5 రోజుల తర్వాత ఏమి నిర్ణయం తీసుకోవాలి అనేది నిర్ణయం తీసుకుంటాను. ఏది ఏమైనా నా అంతిమ లక్ష్యం తెలుగుదేశం పార్టీ ఇక్కడ కార్యకర్తలను కాపాడుకోవాలి. ఇవాళ నేను కానీ నా కుటుంబం కానీ తీవ్రమైన ప్రమాదంలో ఉన్నాం. ఏ క్షణంలో అయినా అనేక సార్లు అంతమొందించడానికి ప్రయత్నం చేశారు. నా ఇంటిపైన దాడులు చేశారు, నా కారు పైన దాడులు చేశారు, సుపారీలు ఇచ్చారు. ఆ ప్రయత్నాలు కొనసాగుతాయి. అయినప్పటికీ నా చివరి శ్వాస వరకు కార్యకర్తల్ని కాపాడుకోవడమే ధ్యేయంగా, తెలుగుదేశం పార్టీని కాపాడమే ధ్యేయంగా రేపటి నుంచి ప్రజల్లోకి వెళతానని తెలియజేస్తా ఉన్నా.